గెలిచిన కార్మిక సంఘాలతో కార్మికులకు ఇబ్బందులు తప్ప సంవత్సర కాలంలో పొడిచిందేమీ లేదని హెచ్ఎంఎస్ ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ ఘాటుగా ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రియాజ్ మాట్లాడుతూ, ముందుగా హెచ్ఎంఎస్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో కొత్తగా ఎన్నుకున్న ఆర్జీ వన్ బ్రాంచ్ కమిటీని ప్రకటించింది. ఈ కమిటీలో వైస్ ప్రెసిడెంట్గా ఎంఏ ఖయ్యూం, సెక్రటరీగా క్రాంతికుమార్, కోశాధికారిగా దుర్గం శ్రీనివాస్తో పాటు మొత్తం నలభై మూడు మంది కమిటీని వేసినట్లు తెలిపారు. గుర్తింపు సంఘం కార్మికులకు సమస్యలను పరిష్కరించడంలో పూర్తిగా విఫలం చేసినందున ఈ కమిటీ సభ్యులంతా గనులపై కార్మికుల సమస్యలపై పోరాటాలను మొదలుపెట్టనున్నట్లు తెలిపారు. గెలిచిన సంఘాలు ఏఐటియుసి, ఐఎన్టీయూసీలు కేవలం వారి కర్తవ్యాల కోసమే పనిచేస్తున్నాయని అన్నారు. ఓసీపీ పైప్లో ఇటీవల క్యాంటీన్ విషయం జరిగిన సంఘటనలో గెలిచిన సంఘాలు నూట ఆరు మంది కార్మికులకు ఛార్జీషీట్ ఇవ్వటం జరిగిందని, అందుకు ఎమ్మెల్యే పేరును వాడుకోవటం జరుగుతుందని తెలిపారు. యాజమాన్యం కార్మికులకు ఇచ్చిన ఛార్జీషీట్ రద్దు చేయాలని డిమాండ్ చేశారు. గుర్తింపు సంఘం ఇచ్చిన ఒక్కో హామీని కూడా నెరవేర్చలేకపోయిందని ఆరోపించారు. సింగరేణిలో డిప్యూటేషన్ దందా బంద్ పెట్టి సీనియారిటీ ప్రకారం ఖాళీలను ఇవ్వాలని, అండర్ గ్రౌండ్లో మహిళలను పనిచేయిస్తూ పొమ్మనలేక పొగపెడుతున్నారని, వారికి గనులపైన సర్పేజ్ జాబ్ ఇవ్వాలని, ఏరియా హాస్పిటల్ వైద్య సిబ్బంది అనారోగ్యంతో వచ్చిన వారికి మెడికల్ రిఫర్ చేసి వారి నుండి కార్పొరేట్ హాస్పిటల్స్కు కొత్త టెస్టుల పేరిట డబ్బులు దండుకుంటున్నాయని, అలాంటివి జరగకుండా యాజమాన్యం కట్టడి చేయాలని డిమాండ్ చేశారు.
గెలిచిన సంఘాల కాలపరిమితి దగ్గరకు వచ్చింది. వాళ్ళు ఒక్క పని చేయలే. సంవత్సరం మీద ఒక నెల దాటింది, రెండు నెలలు పడ్డం, ఒక్క సమస్య పరిష్కారం కాలే, ఒక్క సమస్య మీద మీటింగ్ కూర్చోలే, అగ్రిమెంట్ చేయలే. చాతగాని కార్మిక సంఘంగా రెండు కూడా ప్రూవ్ అయిపోయినాయి. ఈ కార్మిక సంఘాలతోటి కార్మికులకి ఇబ్బందులు వస్తున్నాయి కానీ పరిష్కారం కావడం లేదు అన్నది నగ్న సత్యం. ఉదాహరణకు జీటీకే ఫైన్ క్లాన్లో మొన్న గెలిచిన కార్మిక సంఘాలు అక్రాస్ the table కూర్చుండి మాట్లాడాలి, క్యాంటీన్ విషయం కానీ సమస్యల విషయం ఏదైనా కానీ. కానీ స్వార్థం అందులో గ్రూపిజం, ఐఎన్టీసీలో రెండు గ్రూపులు, ఏఐటీసీలో మూడు గ్రూపులు, ఈ గ్రూపుల తగాదాలతోటి కార్మికులు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఈ గెలిచిన సంఘాలు కేవలం వాళ్ళ కార్యకర్తల కోసమే పనిచేస్తున్నారు. వాళ్ళ కార్యకర్తలకు ఫ్రీ మాస్టర్ ఇవ్వాలి, ప్లేడేలు ఇంట్లో కూర్చుంటే ప్లేడేలు రావాలి, ఇదే పని. మన ఉదాహరణకు ఓసీ ఫైవ్లో అదే అయింది. క్యాంటీన్ విషయంలో నా మామూలు కార్మికులకు క్యాంటీన్ సరిగా దొరకది, కానీ గెలిచిన సంఘాలు పదిహేను మంది అందులో కూర్చుంటే మంతకాలు కొట్టుకుంటా క్యాంటీన్లో డ్రామా చేస్తూ ఉంటారు. ఫ్రీగా తినడం, ఇది మంచిది అది మంచిది ఏమన్నా ఏమైనా నాటకాలు చేస్తే ఇది నాటకాలు చేస్తే కంప్లైంట్ ఇవ్వడం. అది ఒక కార్మిక సంఘం నాయకులు అయి ఉండి ఒక క్లర్క్ మీద కంప్లైంట్ ఇచ్చిండ్రు, రిటర్న్లో కంప్లైంట్, బోకస్ కంప్లైంట్.
మీద ఒక్కటి పెట్టిండు, మీ సదుపాయాల గురించి అని పెట్టిండు, కింద ఏమో మేనేజరును క్లర్క్ మీద కంప్లైంట్, వీళ్ళు దొంగలు బద్మాషులు, వీళ్ళని ట్రాన్స్ఫర్ చేయాలి, సస్పెండ్ చేయాలని. ఇదే నా పద్ధతి గెలిచిన సంఘాలది. అక్కడ ఏటీసీ కూడా అందులో భాగస్వామి అని నూట ఆరుగురు మందిని లెటర్స్ ఇప్పించిన దగుల్బాజీ కార్మిక సంఘాలు ఇవి రెండు కార్మిక సంఘాలే. నిర్ధారణ అయింది, నిరూపణ అయింది. ఏ బావిలో ఇంతవరకు నూట మూడు మందికి నూట ఆరుగురికి ఛార్జ్షీట్లు ఇవ్వలే, లెటర్లు ఇవ్వలే, సంజాయిషి ఇవ్వండి అని ఇవ్వలే. ఇవ్వకుండా ఇంకొక కొత్త డ్రామా ఆడతారు, ఎమ్మెల్యేను మధ్యలో తీసుకొస్తాను. మేనేజ్మెంట్ లెటర్లు ఇచ్చింది, ఎమ్మెల్యే సాబ్ చెప్తే క్యాన్సిల్ అవుతుంది. అంటే వీళ్ళే ఇప్పించుడు, వీళ్ళే ఎమ్మెల్యేతో చెప్పి క్యాన్సిల్ చేయించుడా? ట్రేడ్ యూనియన్ల పని అది. కాక మొన్న మేనేజ్మెంట్ మీద సీరియస్గా మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ నాటకాలు డ్రామాలు బంద్ పెట్టండి. ఎవరైతే రెచ్చగొట్టి ఉల్టా సంతకాలు పెట్టినో, ఫోర్జరీ సంతకాలు పెట్టి చేసిండ్రో, పేపర్ స్టేట్మెంట్లో నలుగురు ఐదుగురు పేర్లు వచ్చినాయి పేపర్లలో, వాళ్ళను ముట్టుకోకుండా కార్మికులకు ఛార్జ్షీట్ ఇచ్చి సరెండర్ చేసుకోవడం కరెక్ట్ కాదు. తక్షణమే ఆ లెటర్స్ క్యాన్సిల్ చేయాలి, లేకపోతే బావి మీద హెచ్ఎంఎస్ ప్రధా ప్రధాన కార్యదర్శి స్టేట్ ప్రెసిడెంట్గా హంగర్ స్ట్రైక్ కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. హెచ్ఎంఎస్ సీనియర్ సీరియస్గా మేనేజ్మెంట్కు డిమాండ్ చేస్తుంది. ఓసీపీల సర్ఫేస్లో ఉన్న ఖాళీలన్నీ ఆర్జీ వన్లో ఇక్కడ నుండి మొదలు పెడుతున్నాం. ఆర్జీ వన్లో ఖాళీలన్నీ సీనియారిటీ ప్రకారంగా సీనియర్లకు సీనియర్లకు ఇవ్వాలి, జూనియర్లను ఇవ్వద్దు. పైరువీలు చేస్తే ఇవ్వద్దు. డిప్యుటేషన్ దందా బంద్ చేయండి, సీనియారిటీ ప్రకారంగా ఫిలప్ చేయండి, ఖాళీలన్నీ ఫిలప్ చేయండి. డిప్యూ అండర్ గ్రౌండ్లో ఇప్పుడు మహిళా కార్మికులను పెట్టారు. ఓహ్ బాగా అమ్మ అదేంటి పొమ్మనకుండా పొగ పెట్టినట్టు ఆ అండర్ గ్రౌండ్లో పెట్టాల్సిన అవసరం లేదు. సర్ఫేస్ అన్ని వేకేసి ఉన్నాయి. హైదరాబాద్ హైదరాబాద్ ఆఫీస్ ఉంది. Non mining officers mining officers non mining ప్లేస్లో పెట్టిండ్రు. ఎంతమంది ఉన్నారు? ఇరవై ముప్పై మంది ఉన్నారు. హైదరాబాద్ కొత్తగూడెం ఆఫీసులో ఉన్నారు. ఆ ఆఫీసులో ఈ ఆడవాళ్ళను you use చేసుకోవచ్చు. సర్వీస్ కార్మికుని దగ్గర ఫ్రీ ట్రీట్మెంట్ ఉన్నది, కానీ హైదరాబాద్కి రెఫరల్ని ఇక్కడ రాసేటప్పుడు అదే చెప్పాలి, రాయాలి. ఇంక ఎన్ని టెస్టులు ఉన్నా అన్ని టెస్ట్ చేయండి, మేము ఇస్తామనాలి. ఫలానా టెస్ట్కే అనేసరికి అక్కడ పోయినాక ఫలానా టెస్ట్ ఉన్నది పోయి రాసింది, మిగతా వాటికి నువ్వు పైసలు కట్టరు. ఒక్కొక్కరు యాభై నుండి లక్ష రెండు లక్షలు వసూలు చేసిన దాఖలాలు ఉన్నాయి. మెడికల్ రెఫరల్ నీకు ఇక్కడ పని చేయడం చేత కాకపోతే, ఇక్కడ ట్రీట్మెంట్ చేయలేని లేని పరిస్థితిలో ఉంటే హైదరాబాద్కు రెఫర్ చేస్తే ఈయనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా అన్ని టెస్ట్ చేసి అన్ని ఇవి చేసి మంచిగా చేసి పంపండి, ఆయన దగ్గర ఒక్క పైసా వసూలు చేయొద్దని సర్కులర్లో మీరు రెఫరల్ లెటర్లో పెట్టండి అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇటు.
ఈ మీడియా సమావేశంలో హెచ్ఎంఎస్ నాయకులు జక్కుల నారాయణ, కయ్యూం, క్రాంతికుమార్, సతీష్, రామచందర్, సంతోష్, లక్ష్మణ్, కిరణ్, హనుమన్లు, శ్రీనివాస్, రామ్మోహన్, సహదేవ్ తదితరులు పాల్గొన్నారు.